మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్స్వరూపమైన పోతన భాగవతం అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. వరుణపాశాలతో బంధింపబడిన బలిచక్రవర్తి ఆ శ్రీ మహావిష్ణువును మూడవ అడుగు తన తలపై ఉంచమని ప్రార్థిస్తూ ఇలా అంటున్నాడు. చెలియే మృత్యువు చుట్టమే యముడు సంసేవార్థులే కింకరుల్ శిలలంజేసెనె బ్రహ్మ తన్ను దృఢమే జీవంబున్ ఓ చెల్లరే చలితంబౌట ఎరుంగక ఈ కపట సంసారంబు నిక్కంబుగాదలచున్మూఢుడు సత్యదాన కరుణాధర్మాది నిర్ముక్తుడై. అయ్యయ్యో, మృత్యువేమైనా ఆప్తమిత్రుడా ఏమిటి? లేక యముడు దగ్గరి చుట్టమా? యముని సేవకులు భక్తితో సేవించాలనేటంత బుద్ధిమంతులా ఏమిటి? పోనీ ప్రాణమేమైనా శాశ్వతమా? లేక ఈ శరీరాన్ని బ్రహ్మ రాతితో కాని మలచాడా? సత్యం ఇలా ఉండగా బుద్ధిహీనుడైన వాడు సత్యం, దానం, దయ, ధర్మం మొదలైన వాటిని విడనాడి ఈ మాయా సంసారమే సత్యమని భావిస్తున్నాడు. చుట్టాలు దొంగలు సుతులు రుణస్థులు కాంతలు సంసార కారణములు ధనముల స్థిరములు తనువతి చంచల కార్యార్థులన్యులు కడచు కాలము ఆయువు సత్వరము ఐశ్వర్యమతి శీఘ్రమనిగాదే తమ తండ్రినతకరించి మా తాత సాధు సమ్మతుడు ప్రహ్లాదుండు నీ పాద కమలంబు నియతి జేరే. భద్రుడతనికి మృతిలేని బ్రతుకు గలిగే వైరులైగాని తొల్లి మావారుగానరు అర్థివై వచ్చి నీవు నన్నడుగుటెల్ల పద్మలోచన మా పుణ్యఫలముగాదే. పురాణ పురుష శ్రీహరి, బంధువులు దొంగలు, కొడుకులు అప్పుల వాళ్ళు, భార్యలు సంసార బంధమునకు కారణాలు, ముక్తిని దూరం చేసేవారు. ధనాలు అస్థిరాలు, శరీరం నిలుకడలేనిది, ఇతరులు తమ ప్రయోజనాలను ఆశించి వచ్చేవారు. కాలం నిలువనిది, ఆయుర్దాయం త్వరగా గడిచిపోయేది, సంపద తొందరగా వెళ్ళిపోయేది. ఇలా అనుకున్నవాడు కనుకనే పుణ్యాత్ముడైన మా తాత ప్రహ్లాదుడు తన తండ్రిని ధిక్కరించి నీ పాద కమలాలను సేవించాడు. అతడికి చిరంజీవిత్వం కలిగింది. పూర్వం మా వారు శత్రుత్వంతోనే నిన్ను పొందారు. అలాంటిది నీవే యాచకుడవై వచ్చి నన్ను అడగటం నా పుణ్యఫలమే కదా స్వామి అని ఇట్లు పలుకుచున్న అవసరంబున, ఇలా బలిచక్రవర్తి పలుకుతున్న సమయంలో ఆ దైత్యేంద్రుడు పీనవక్షు నవపద్మాక్షున్ పిశంగాంబరాచ్ఛాదున్ నిర్మల సాధువాదు ఘన సంసారాది విచ్ఛేదు సంశ్రీదున్ భక్తిలతాతిరోహిత హరి శ్రీపాదు నిఖేదు ప్రహ్లాదున్ బోధకళా వినోదు గనియన్ హర్షంబుతో ముందటన్. ఇంతలో అక్కడికి ప్రహ్లాదుడు వచ్చాడు. అతడు విశాలమైన వక్షస్థలము, అప్పుడే విరిసిన పద్మాల వంటి కన్నులు కలవాడు, పచ్చని పట్టు వస్త్రాన్ని ధరించినవాడు, చక్కగా మాట్లాడడంలో నిపుణుడు, సంసార బంధాలను తెంచుకున్న సుగుణ సంపన్నుడు, భగవంతుని భక్తితో లోబర్చుకున్నవాడు, దుఃఖాన్ని పారద్రోలి జ్ఞాన విద్యతో ఆనందించేవాడు. అటువంటి ప్రహ్లాదుణ్ణి బలిచక్రవర్తి సంతోషంగా దర్శించాడు. ఇట్లు సమాగతుండైన తమ తాతంగనుంగొని విరోచన నందనుండు వారుణపాశబద్ధుండుగావున తనకుందగిన నమస్కారంబు సేయరామింజేసి సంకులాశ్రు విలోలలోచనుండై సిగ్గుపడి నత శిరస్కుండై నమ్రభావంబున మ్రొక్కు సెల్లించెన్. అంత ప్రహ్లాదుండు ముఖమండపంబున సనందాది పరిచర సమేతుండై కూర్చున్న వామన దేవునింగని ఆనంద బాష్పంబులు పులకాంకురంబులన్నెరయ దండ ప్రణామం బాచరించి ఇట్లని విన్నవించే. ఇలా వచ్చిన తమ తాతను చూచిన బలిచక్రవర్తి వరుణపాశాలతో కట్టివేయబడి ఉండటం వల్ల నమస్కారం చేయడానికి వీలు కాలేదు. బలిచక్రవర్తి కన్నులలో కన్నీళ్లు పొంగాయి.
అతడు సిగ్గుతో తల వంచుకున్నాడు. వినయంగా తల వంచి తాతకు మొక్కు చెల్లించాడు. ఇందులో బలిచక్రవర్తి దుఃఖపడింది తన ఐశ్వర్యం పోయిందనో తాను బంధితుడైనాననో కాదు, పెద్దలకు తన తాత ప్రహ్లాదునికి నమస్కరించే అవకాశం లేకపోయిందని మాత్రమే దుఃఖించాడు. ఇలాంటి ధర్మ సూక్ష్మాలు భాగవతంలో అనేకం. అప్పుడు యజ్ఞమండపంలో సనందుడు మొదలైన పరిచరులతో కూడి కూర్చుని ఉన్న వామనదేవుని చూచి ప్రహ్లాదుడు ఆనంద బాష్పాలు గగుర్పాటు ఒప్పారగా సాష్టాంగ నమస్కారం చేసి వామనుడితో ఇలా అన్నాడు. మిత్రులారా, ఏమన్నాడో తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హృదయపూర్వక ధన్యవాదాలు. హరి ఓం తత్సత్.